జీవితం త్వరగా గడిచిపోతుంది. నీవు వెళ్ళాలనుకున్న స్థలానికి నిన్ను నడిపిస్తుందా? ఎన్నో సంవత్సరాలు నీ దగ్గర లేని దాని గురించి వెతికినా చివరికి నీవు వెళ్ళకూడదు అనుకున్న చోటికే చేరవచ్చు. లోకము మనకేమిస్తున్నదా అని ఎంత వెతికినా సరే చివరికి ఏమీ ఉండదు. ఏది ఏమైనా ఈ లోక మలుపులు మరియు వంపులలో కొనసాగే నీ ప్రయాణము వేదన మరియు నిరుత్సాహంలోనికి నిన్ను నెట్టనవసరము లేదు. నీ జీవిత ప్రయాణమును ఎలా కొనసాగించాలో నన్ను చెప్పనివ్వండి. దేవుడే నిన్ను నడిపించే ప్రయాణము ఆశ్చర్యకరము. ఇందులో నీవు వెతుకుతున్న శాంతి, గమ్యము మరియు శక్తి దొరుకుతాయి. ఊహకు మించినన్ని ఆశీర్వాదములు కలవి ప్రయాణములో. ఇందులో అద్భుతమైన సంగతేంటంటే దేవుని దగ్గర నీ జీవిత ప్రయాణమునకు కావలసినవన్నీ ఇప్పటికే నీకు అనుగ్రహించబడినవి. నీకు కావలసిన వాటిలో సగమో లేక కావలసినన్నియో కాదు, నీకు అవసరమైన సమస్తాన్ని దేవుడు నీకిచ్చాడు. ప్రతిరోజూ నీ ప్రయాణములో తూలిపడాలనో లేక నీ భవిష్యత్తును గురించి పూర్తిగా సిద్ధపడకుండా ప్రయాణము చెయ్యాలనేది దేవుని ఉద్దేశము కాదు. కనుక ఎక్కడికి వెళ్లాలనుకుంటున్నావు? దేవుడు నీకిచ్చిన వాటన్నిటినీ తెరిచి చూడవలసిన సమయమిది. ఈ ప్రయాణమునకు ఎలా సిద్ధపడి ఉన్నావో తెలుసుకుని ధైర్యముగా ఉండుము. ఎందుకంటే నా స్నేహితుడా, నీకవసరమైన సమస్తము నీ దగ్గర ఉన్నది. కనుక నీకు అవసరమైన సమస్తము అనే ఈ నూతన శీర్షికను అమెరికా దేశములోని న్యూయార్క్ నగరములో సెంట్రల్ పార్కులోని పై అంతస్తులోని యాపిల్ గదిలోని లింకన్ సెంటర్ వరకు నాతో వచ్చి మీరు చూడండి. ప్రియ సహోదరీ సహోదరులారా, బైబిల్ అధ్యాపకులు, రచయిత, టీవీ ఉపన్యాసకురాలైన షీలా వాల్స్ గారిని ఆహ్వానించండి.
హలో, అందరికీ వందనాలు. ఆహ్వానము. మీరిక్కడ ఉండడం ఎంతో సంతోషం. అందమైన సాయంకాలం ఇక్కడ ఉండడం సంతోషం. అనేక విషయాలపై డాక్టర్ జెర్మియా గారితో ముఖాముఖి చర్చలో పాల్గొనే అర్హత నాకు దొరికింది. అయితే ఈ ప్రత్యేక నూతన శీర్షిక ఎంతో ఆసక్తిని కలిగిస్తున్నది. ఇది మీ మరియు నా ప్రతిరోజు జీవితాన్ని ప్రభావితము చేస్తుందని విశ్వసిస్తున్నాను. జీవితము ఒక సాహసము. అయితే మీ సవాలులను ఎదుర్కోవడానికి మీరు సిద్ధముగా ఉన్నారా లేదా? మీ ముందున్న దారి అనేక పరీక్షా పరిస్థితుల్లో నుండి నడిపించొచ్చు. భయపెట్టే లేక దారుణ పరిస్థితులు ఎదుర్కోవచ్చు. ఒకటి అడగనివ్వండి, జీవితము మీ ముందుంచే ఏ పరిస్థితికైనా సిద్ధముగా లేనట్లుగా మీకెప్పుడైనా అనిపించిందా? మంచిది. గొప్ప విషయం ఏమిటంటే దైవికమైన జీవితమును జీవించుటకు, దేవుని వాగ్దానములపై స్థిరముగా నిలబడుటకు అవసరమైనది దేవుడు ముందుగానే మీకిచ్చాడని తెలుసుకోవడం ఆశ్చర్యం.
అయితే దేవుని గురించిన అద్భుతమైన విషయం ఏమిటంటే, దేవుడు వాగ్దానములు చేయుట మాత్రమే కాదు, ప్రతి వాగ్దానమును నిలబెట్టుకుంటాడు. కనుక దేవుడు మనకిచ్చిన సమస్తాన్ని తెరిచి చూడవలసిన సమయం ఇది. డాక్టర్ జెర్మియా గారు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేయగలిగిన ఎనిమిది ముఖ్యమైన శక్తివంతమైన కవచములు ధరించుకొనుమని ప్రోత్సహించడానికి ఇక్కడున్నారు. అవేంటో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? <laughs> నాతో కలిసి సభకు ఆహ్వానించండి కాపరి, రచయిత మరియు ప్రియమైన బైబిల్ ఉపాధ్యాయుడు డాక్టర్ డేవిడ్ జెర్మియా గారు. ఈ నూతన శీర్షిక అద్భుతమైనది, నీకవసరమైన సమస్తము. ఇదెంతో వాగ్దానపూరితము.
హ్మ్.
ఈ ప్రత్యేకమైన శీర్షికకు నీకవసరమైన సమస్తము అనే పేరెందుకు పెట్టారో వివరిస్తారా?
నాకు అవసరమైన సూచనల్లో అధికము లేఖనములో నుండే దొరుకుతాయి. పేతురు రెండు మొదటి అధ్యాయంలో చూస్తే లేఖనంలోనే దైవశక్తి మరియు జీవమునకు కావలసినవన్నీ దేవుడు అనుగ్రహించాడని రాయబడింది. ఒకరోజు నేను ఆ వచనమును చదువుతున్నాను. తాము ఇదివరకే కలిగి ఉన్నామని గ్రహించక ఎంతోమంది విశ్వాసులు వాటిని ఎలా సంపాదించాలో తెలుసుకోవడానికి ఒక స్థలం నుండి మరో స్థలానికి వెళ్తున్నారు.
సంఘములో జ్ఞానము కొదువుగా ఉన్నదని అనుకుంటున్నారా?
ఈరోజు ప్రజలందరూ ఉన్న స్థితి ఏమిటో వివరించడానికి ఒక్క మాట ఏదైనా చెప్పమంటే ఆ మాట ఒత్తిడవుతుందనుకుంటాను. ప్రతి ఒక్కరూ ఎంతో ఒత్తిడిలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటారు. మీతో నిజం చెప్పాలంటే ఈ వచన భాగం నాకెంతో నచ్చుతుంది. ఎందుకంటే బైబిల్లోని లేఖనములన్నిటిలో ఇది ఒక్కటే పరిపూర్ణమైనటువంటి వచనమని నేను అనుకుంటాను. మొట్టమొదట వచనము మొదటిలో వాగ్దానము ఉన్నది, చివరిలో ఆశీర్వాదము ఉన్నది. రెండింటి మధ్యలో వాగ్దానం నుండి ఆశీర్వాదమునకు వెళ్ళడానికి చేయవలసినవన్నీ ఉన్నవి. ఇదంతా ఆ వచనంలోనే ఉన్నది. మరియు ఆ వచనము మీకు చెప్పాలన్నంతగా నా మనసును ఆకర్షించింది, ఎందుకంటే ఇదెంతో శక్తివంతమైంది.
సరే, గొప్ప సాహసం కొరకు మీరిక్కడున్నారు. ఆసక్తికరమైన వాటిలో ఒకటి, పేతురు ఈ పత్రికను వ్రాసినప్పుడు మరియు మీ విశ్వాసముకు ఇది మరియు కలపండి అని చెబుతున్నప్పుడు కలపండి అని చెప్పబడిన గ్రీకు పదార్థము గురించి మీకు ఆసక్తి కలిగిందని చెప్పారు.
చూడండి, బైబిల్ చాలా ప్రత్యేకమైంది. మీరు ఏ పదాన్ని తొలగించలేరు. ఒక చిన్న పదం ఉంది. ఇది రెండు పేతురు ఒకటిలో ఒక్కసారి మాత్రమే ప్రస్తావించబడింది. ఇది ఆరుసార్లు ఉన్నట్టుగా భావించబడుతోంది. ఇది జోడించు అనేటటువంటి చిన్న పదం. మరియు లేఖనములో ఎలా రాయబడిందంటే, మీకు దేవుని ప్రత్యేక వాగ్దానాలు ఉన్నప్పుడు మీ విశ్వాసమునకు సద్గుణమును జోడించాలి, సద్గుణమునకు జ్ఞానమును జోడించాలి, అలాగే జ్ఞానమునకు ఇలా ఎనిమిది విషయాలు చెప్పబడుతున్నాయి. కానీ జోడించు అనే పదం వచనంలో ఒక్కసారి మాత్రమే ఉంటుంది, మిగతా వాటిలో ఊహించబడుతుంది. అందువల్ల మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును అని అతను చెప్పినప్పుడు జోడించు అని చెప్తున్నాడని మీరు ఊహించుకోండి. కాబట్టి ఈ పదం ఊహించబడింది. ఇది కేవలం మూడు అక్షరాలు మాత్రమే మరియు ఇది చాలా శక్తివంతమైనటువంటి పదం. ఇది గ్రీకు నాటక ప్రదర్శన రోజుల్లో ఉపయోగించిన పదం. ఒక ప్రధాన నాటకాన్ని ప్రదర్శించినప్పుడు వారికి ఆర్థిక సహకారుడు గనుక లభిస్తే అతన్ని కొరియోగస్ అని పిలిచేవారు.
అదే జోడించు అని వాడబడింది. అతను బయటకు వెళ్లి డబ్బును ఖర్చు చేసి ప్రజలందరినీ ఒకచోట చేర్చి ఈ నాటకాన్ని మరెవరూ చేయలేనంత బాగా చేయడానికి అతను ప్రయత్నిస్తాడు. జోడించు అనే పదానికి అర్థం ఇదే. అందువల్ల మీ విశ్వాసమునకు సద్గుణమును జోడించాలని పేతురు చెప్పినప్పుడు దాని గురించి కొద్దిగా చూడండి, ఆలోచించండి అని మాత్రమే మనం మాట్లాడడం లేదు. కానీ అద్భుతంగా మీరొక నాటకాన్ని తీర్చిదిద్దుతున్నట్టుగా మీ విశ్వాసానికి సద్గుణమును జోడించుకోండి అంటున్నాడు.
అవును.
మరో మాటలో చెప్పాలంటే దీన్ని మనస్ఫూర్తిగా చేయండి. రెండవ ఆలోచన ఇవ్వకండి. నాటకాన్ని గొప్పగా ప్రదర్శింపజేయడానికి డబ్బును సేకరించేందుకు ప్రయత్నించండి.
ఆ, ఇది మీ ప్రతిరోజు జీవించే జీవితాన్ని ప్రభావితం చేసే భారీ ఉద్దేశమే.
మీకు తెలుసా, క్రైస్తవ జీవితంలో కష్టపడి పనిచేసిన సందర్భాలు మనకు ఉన్నాయి. కానీ మన వద్ద ఉన్న ప్రతిదాన్ని మనం ఎప్పుడైనా ఈ జీవితం కొరకు ఉపయోగించామా? మనం ఎప్పుడైనా ఇదిగో మనిషి, ఇది నా ప్రథమ ప్రాధాన్యత, ఏది ఉన్నా నేను దేవుని దయ ద్వారా దీన్ని చెయ్యబోతున్నాను అని అన్నామా? ఈ పదానికి అర్థం అదే.
మరియు వాగ్దానాలతో ప్రారంభమై ఆశీర్వాదంతో ముగుస్తున్న ఈ గొప్ప సాహసం గురించి మీరు మాట్లాడతారు. మీకు విషయం తెలుసా, నేను ఈ సందేశాన్ని సంవత్సరాల క్రితం వింటే బావుండును, దేవుని వాగ్దానాలకు దూరంగా ఉన్నాను అనుకుంటున్న వారి సంగతి ఏమిటా అని ఆలోచిస్తున్నాను.
హ్మ్. వీటి గురించిన అద్భుతమైన సంగతి ఏంటో మీకు తెలుసా? దేవుని వాగ్దానాలు శాశ్వతమైనవి, అవి ఎప్పుడూ అయిపోవు. మనం ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లోనైనా దేవుడు అద్భుతంగా కలుస్తాడు. మీకు తెలుసా, సందేశాన్ని పొందడానికి మనలో కొంతమందికి ఎక్కువ సమయం పడుతుంది. అది నిజం కాదా? ఆయన మాట్లాడడం వినే వరకు మనం మరిన్ని విషయాల ద్వారా వెళ్ళాలి. ఆపై చివరికి మన జీవితంలో జరుగుతున్న వాటిని బట్టి, నా ఉద్దేశం ఎన్నిసార్లు నేను చెప్పలేను, ఒక కాపరిగా మన జీవితంలో జరిగే విషయాలు దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, మనకు సహాయం చేయడానికి ఏం చేయాలనుకుంటున్నాడో అర్థం చేసుకోవడానికి సహాయముగా చేయనట్లుగా మన దృష్టిని ఆకర్షించే మార్గాలు అని అనుకుంటున్నాను.
కాబట్టి మన విశ్వాసానికి జోడించుకోవాలని పేతురు చెప్పిన విషయాలను చూద్దాం.
అలాగే.
అతను మొదటి శ్రద్ధను గురించి మాట్లాడడం ఆసక్తికరంగా అనిపించింది. తొట్టిల్లని జీవితమని మీరు పిలుస్తున్న దానిలో మొదటి మెట్టుగా పేతురు దీనిని ఎందుకు చెప్పాడని నాకు నచ్చిందని మీరన్నారు.
ఇది చాలా ముఖ్యమైందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రక్రియను సాధారణముగా మనం పాటించం.
ఉమ్.
గమనించండి, మనం ఒక సందేశాన్ని వింటాం, దీన్ని చేయాలనుకుంటాం, కానీ దాన్ని శ్రద్ధగా మనం చెయ్యం. శ్రద్ధ అనే పదం చాలా శక్తివంతమైంది. ఇది జోడించు అనే పదంతో పాటు వెళ్తుంది. దీని అర్థం ఏంటంటే, మీ వంతుగా తీవ్రమైన ప్రయత్నం చేసి శ్రద్ధగా చేయండి, అనుకరించండి, సాధన చేయండి, దాన్ని విడిచిపెట్టవద్దు. నేను దాన్ని విడిచిపెట్టేస్తానని చెప్పకండి. దీన్ని ప్రధాన లక్ష్యంగా చేసుకోండి.
చూడండి, నూతన విశ్వాసులలో కొందరికి ఇది చాలా కష్టమైన పనిలా అనిపిస్తుందేమో అనుకుంటున్నాను. శ్రద్ధగా ఉండుటలో మీరెలా దృష్టిని నిలపగలుగుతారు?
మంచిది. <laughs> ఇది చాలా కష్టమైన పనే. విలువైన ప్రతిదీ కష్టపడి మనం సంపాదించుకోవాలి. దానికే నేను సాక్ష్యాన్ని పొందవచ్చా?
ఆమేన్.
<laughs> కానీ అది శ్రమపడగల విలువైన విషయం. నేను కనుగొన్నదేంటంటే, మీరు శ్రద్ధగా లేఖనాల్ని పాటిస్తే ఈ ప్రక్రియలో మీరు కొనసాగుటకు దేవుడు ఎల్లప్పుడూ మీకు తగినంత ప్రోత్సాహాన్ని ఇస్తాడు. కానీ మీరు శ్రద్ధగా దీన్ని పాటించకుంటే మాకు మరొక గమ్యం లేదు. మీరు గాల్లో వేలాడుతున్నట్టే ఉంటారు. మనము విశ్వసిస్తున్నాము అని చెబుతున్న వాటి విషయంలో శ్రద్ధగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు.
అవును. మీ జీవితములో జర్మియా గారు మీ ఆత్మీయ జీవితమును శ్రద్ధగా ఎలా అవలంబించగలిగారు?
మంచిది. నేను నిద్రలేచిన ప్రతిరోజు, ఉద్యోగానికి వెళ్ళిన ప్రతి వారం ఆత్మీయ జీవితమును అవలంబించగలనా అనే సవాలు ఎప్పుడూ ఉంటూనే ఉండేది. కష్టమైన పనిని చేయగలనా అనిపించేది. చాలా కాలం క్రితం నేను నేర్చుకున్న ఒక విషయం ఏంటంటే, మీ శరీరం మీ స్నేహితుడు కానవసరం లేదు అని. <laughs> కొన్నిసార్లు మీ శరీరం లేదు, నేను చేయలేనని చెప్తుంది. మీరు దీన్ని చేయాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి మీ శరీరాన్ని మీ అధీనంలో ఉంచుకోవాలి. పౌలు చెప్పింది గుర్తుందా? ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టునైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దాన్ని లోబర్చుకున్నాను అంటున్నాడు. మరో మాటలో చెప్పాలంటే నేను జాగ్రత్తగా ఉండకుండా మీరు ఇలా చేయండి అని అందరికీ నేను చెప్పను అంటున్నాడు. క్రమశిక్షణ అనేది ఒకటి ఉన్నది. చూడండి, ఒక రకంగా నేను క్రీడా ప్రపంచంలో పెరిగాను. నాకు క్రీడారంగ కుటుంబం ఉంది. క్రైస్తవ జీవితాన్ని ఎలా గడపాలో నేర్పించే అనేక రకమైన క్రీడలు ఉన్నాయి. మీకు ఇష్టం లేని సమయంలో సాధన చేయాలి, పని చేయాలనిపించినప్పుడు పని చేయాల్సి ఉంటుంది, లేదు అని చెప్పాలనుకున్న వాటికి అవునని చెప్పాలి, ఎక్కువ అని చెప్పాలనుకున్నప్పుడు సరిపోతుంది అని చెప్పాల్సి ఉంటుంది. నా ఉద్దేశం ఈ విధంగా మీరు పని చేయాల్సి వచ్చే పరిస్థితులు ఉంటాయి.
అవును. పేతురు విశ్వాసముకు జోడించాలని చెబుతున్న తరువాతి విషయము సుగుణము. నేటి మన సంస్కృతిలో ఈ మాటను పెద్దగా ఉపయోగించము.
మ్మ్.
సుగుణము అంటే నిజంగా ఏమిటి?
ఈ మాటను ఎందుకు మనం ఉపయోగించమంటే దాని గురించి మన సంస్కృతిలో చెప్పగలవేవీ లేవు.
అవును, నిజమే.
<laughs> మీకు తెలుసా, సుగుణము సుగుణమునకు సరైన నిర్వచనము నైతిక ఎదుగుదల.
వావ్!
మంచి పనిని చేయడం. మంచి పని ఒకటి ఉన్నది, చెడ్డ పని ఒకటి ఉన్నది. అదేమిటో బైబిల్ మనకు వివరిస్తుంది. దానికి ఒక చక్కని ఉదాహరణ ఆ అధ్యాయంలో అదేంటో నేను వివరిస్తాను. అదేంటంటే, యేసు ఈ లోకంలో జీవించినప్పుడు సుగుణమునకు ఒక మాదిరిగా ఆయన జీవించాడు. ఆయన జీవితంలో మిగిలిన అన్నిటినీ మించి సుగుణమును ఎలా చూడగలమంటే తండ్రికి అనుకూలమైనవే ఆయన ఎప్పుడూ చేసినని బైబిల్ చెబుతున్నది. ఆయన జీవించిన జీవితం అదే.
వావ్!
చూడండి, సుగుణము గల వ్యక్తిగా ఉండాలనుకుంటే దాని గురించిన నిజమైన విషయాలను తెలుసుకోవచ్చు, అన్ని రకమైన పట్టికల్ని సిద్ధం చేసుకోవచ్చు. ఇక్కడ నాకు రహస్యంగా అనిపించేది ఏంటో చెప్పనివ్వండి. ప్రభువైన యేసుక్రీస్తుకు అనుకూలముగా జీవించడం ఎలాగో నేర్చుకో. ఆయనకిష్టమైనవి చేయుము. మీకోటి తెలుసా, అవేమిటా అని మీరు ఆలోచించనవసరం లేదు. ఎందుకంటే లేఖనములో ఆయన తన జీవితము మరియు సాక్ష్యము ద్వారా అవేంటో స్పష్టంగా తెలియజేశాడు. యేసుక్రీస్తు తన తండ్రికి ఇష్టుడుగా జీవించినట్లు మన క్రీస్తుకు ఇష్టులుగా ఉండుట మన యొక్క గమ్యము. కనుక మనం అందరం ఆ చిన్న మలుపు దగ్గరే ఉన్నాం. అదేంటంటే యేసు జీవితాన్ని అధ్యయనము చేసి తండ్రితో ఆయన ఎలా మెలిగాడో తెలుసుకుంటే ఆయనతో మనం ఎలా ప్రవర్తించాలో తెలుసుకుంటాం.
పేతురు ఇక్కడ అదే చెబుతున్నాడు, శ్రద్ధగా మరియు సుగుణముతో. తర్వాత జ్ఞానమును మనము జోడించాలి.
ఉమ్.
ఇదెంతో ఆసక్తికరమైంది, ఎందుకంటే ప్రజలందరూ మనకి ఇప్పుడున్న జ్ఞానం కంటే అధిక జ్ఞానం సంపాదించుకోవచ్చు అని అనుకుంటున్న కాలంలో ఉన్నాము. కానీ నిజానికి ఏ విధమైన జ్ఞానం గురించి పేతురు ఇక్కడ మాట్లాడుతున్నాడు?
జ్ఞానము యొక్క ప్రాముఖ్యత గురించి ఒక మాట చెప్పనివ్వండి. ఎందుకంటే నేడు అనేక మంది ప్రజలు యేసు గురించి తెలుసుకోవాలి అంటే మీ మెదడును పనిచేయకుండా చేసి మీ ఆలోచనల్ని మాత్రమే పనిచేయనివ్వండి అంటుంటారు. ఇది ఒక రకమైన పిచ్చి. మీరు ఆ మాటలు వినలేదు, వాటిలో చిక్కుకోలేదనుకుంటాను. ఎందుకంటే మనకు తెలియని దానిలో మనమేమీ చేయలేము. కొన్నిటిని తెలుసుకోవడం మంచిది.
బైబిల్లో మొట్టమొదట లేఖనమును చదివి లేఖనము చెబుతున్న వాటిని తెలుసుకోవాలని నేర్పించబడుతున్నది. మనము చేయవలసిన పని ఒకటి దాగి ఉన్నది. ఇది ఆశీర్వాదకరమైన పని, అయినను మనము చేయవలసిన పనియే.
<laughs>
ఎవరైతే శ్రద్ధగా చదువుతారో వారికి బైబిల్ తెరవబడినది. తర్వాత ఒక్కసారి మీరు గనుక లేఖనమును చదివిన తరువాత మీరు క్రీస్తును గురించి నేర్చుకుంటున్నారు. ఒకరొకసారి నాతో ఇలా అన్నారు, లేఖనముతో మన సంబంధము ఎక్కడ ఉన్నదో తెలుసుకుంటే క్రీస్తుతో మన సంబంధము ఎక్కడ ఉన్నదో ఖచ్చితంగా తెలిసిపోతుంది అని.
వావ్!
నేను ప్రభువును ప్రేమిస్తున్నానని మనం చెప్పవచ్చు, కానీ ఆయన నీకు ప్రేమతో రాసిన లేఖనము చదవకుంటే అది ఎలా పనిచేస్తుంది? కనుక లేఖనమును చదవండి, దేవుని వాక్యమును చదవండి, దేవుని వాక్యము చెబుతున్నది నేర్చుకోండి. ఎంతగా చదివితే అంతగా మీరు తెలుసుకుంటారు. అంతగా మీరు ఇంకా తెలుసుకోలేదని, ఒక్కటైనా తెలుసుకోవలసింది ఉందని, ఇంకా మీరు నేర్చుకోవాలని మీరు తెలుసుకుంటారు.
మరొక్కసారి చదవాలనే ఆసక్తి మరియు ప్రేరేపణ మీకెక్కడి నుంచి వస్తుంది?
అనుదినము దేవుని వాత్సల్యత పుట్టుచున్నదని బైబిల్ తెలియజేస్తున్నది. అది నిజమా కాదా?
<laughs>
నా జీవితంలోని ఈ సమయంలో నాకున్న ఆశీర్వాదాలలో ఒకటి లేఖనములో అధిక భాగము బోధించగలగడం. ఇప్పుడు లేఖనములో ఒక భాగము చదువుతున్నప్పుడు ఈ లేఖన భాగమునకు సంబంధించిన మరొక లేఖనమును గురించిన సంగతులను దేవుడు నాకు గుర్తు చేస్తూ ఉంటాడు. నిజంగా ఇది లేఖనములో ఉన్నటువంటి ఒక అద్భుతమైన రహస్యం.
విశ్వాసముకు మనం జోడించాలని పేతురు చెబుతున్న విషయాలలో తరువాతది ఆశానిగ్రహము.
ఉమ్.
ఈ శీర్షికలోని బోధనాంశాలలో నన్ను ప్రోత్సహించిన విషయం మీరు ఇది ఆశానిగ్రహం కాదు, కానీ ఆత్మ ఆధీనము అని చెప్పడము.
అవును, అనేకసార్లు మనకు జరుగుతున్న వాటన్నిటికీ సహజముగా శరీరమే కారణమని నిందిస్తూ ఉంటాం. కానీ పాపములలో అనేకము మన శరీరములో ప్రారంభము కావు, మన ఆలోచనల్లో మొదలవుతాయి. వేటిని మనం ఆలోచిస్తామో అవే మనల్ని సమస్యల్లో పడవేసే మార్గములలోనికి నడిపిస్తాయి. అన్నిటికంటే ముందు ఒక్క విషయం చెప్పనివ్వండి. ఇంటర్నెట్ వల్ల మరియు మనకు ఆహ్లాదము కలిగించేవిగా చెప్పబడుతున్న వాటి వల్ల కొందరితో మాట్లాడుతూ మా ఇంటికి వంద నుంచి నూట యాభై ఛానళ్ల వరకు వచ్చే పరికరాన్ని బిగించాను అని చెప్పాను. ఒక రాత్రి నేను కూర్చుని ఆ ఛానళ్లలో ఏం వస్తుందా అని చూశాను. అయితే చూడదగిందిగా అనిపించే ఛానల్ ఒక్కటైనా కూడా లేదు.
ఆశ్చర్యం! అవును, నిజమే.
అందులో నూట యాభై ఛానళ్లు ఉన్నాయి. అది మన సంస్కృతి గురించి ఏమైనా చెప్తున్నదా? నా ఉద్దేశం క్రీడల్ని బట్టి దేవునికి స్తోత్రము.
ఖచ్చితంగా. <laughs> ఆమేన్.
<laughs>
ఇక పేతురు చెబుతున్న తరువాతి విషయము సహనము. సహనం అంటే నిజంగా అర్థమేంటి?
సహనము అని చెప్పడానికి సరైన ఉదాహరణ మీకు ఇష్టము లేకున్నా చేస్తూ ఉండడం. నేను నేర్చుకున్నదేంటంటే, ఒకరిలా నాతో చెప్పారు, మనమిక చేయలేము అనిపించినప్పుడు మనము ఇంకా అరవై శాతం వరకు చేయగలము, అందులో సందేహము లేదు. మనకు సదుపాయముగా అనిపించే మన వ్యక్తిగత అవధులు మనం కలిగి ఉంటాం.
హుహు.
సహనము అంటే మీరు వెళ్ళలేను అనుకున్న దానికంటే ముందుకు వెళ్ళడం. ఇక్కడ ఉన్న మనమందరం క్రైస్తవులం. మనమెందుకు క్రైస్తవులమయ్యాము? ఎవరో సహించుట వలన, సాధ్యము కాని సమయంలో మరెవరో సువార్తను ప్రకటించుట వల్ల, ఇంటిలో కూర్చుని టీవీని చూడ్డానికి బదులుగా మీ ఇంటికి వచ్చుట వల్ల, ఎవరో నీ కొరకు ప్రార్థించుట వల్ల. క్రీస్తులో మనమేమయ్యున్నామో ఆ కట్టడంలో పేర్చబడిన ఇటుకల్లో ఒకటి సహనం. యేసుక్రీస్తు సిలువలో మరణించునంతగా సహించడము మనకు ఆనందము కాదా?
<laughs> ఆమేన్.
ఆమెన్.
మీరు వివరించిన విధానం బావుంది. ఈ బోధనాంశములలో దానిని మీరు పట్టువిడువని తీర్మానము అని అన్నారు.
అదే ఈ మాట. ప్రభువు సేవలో పాల్గొంటున్నప్పుడు ఆ, అపవాది పక్కన నిలబడి చెవిలో ఇక చాలు, ఇక నీవు చేయనవసరం లేదు, నీవు అలసిపోయావు అంటాడు.
హ్మ్.
కానీ అతని మాట వినకండి. పట్టు విడవకుండా సంపాదించుకోండి, ముందుకు వెళ్ళండి. చూడండి, పూర్తిగా నిండిపోయిన పెట్టెలో ప్రయాణం చేసినట్టుగా జీవించాలని బైబిల్ చెబుతోంది. బైబిల్లో ఏ రోజు కీడు ఆ రోజుకు చాలును అని ఉంది. నూతన నిబంధనలో రేపటి గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును అని కూడా ఉన్నది. గమనించండి, మనకు కష్టమైన విషయం ఏదైనా ఉంటే దాని తీవ్రతలోనే చిక్కుకుని ఉండిపోతే దానిని మనం ఎన్నటికీ అధిగమించలేము. కానీ రేపు వచ్చే దానిని మనం అధిగమించవచ్చు. మనకు దేవుడు భారమెన్నటికీ పెట్టడు. లోకమును ఇలా సృష్టించడం ఆశ్చర్యముగా అనిపించడం లేదా? ఆయన మనకు రోజులను, గంటలను, వారాలను, సంవత్సరాలను ఇస్తున్నాడు. ఆయన ఈ భూమిపైననే అంతము లేకుండా ఉండే విధానములోనూ ఆ, కలగజేసి ఉండవచ్చును కదా. కానీ బహుశా ఆ స్థలాలు మనకు మంచివై ఉండవచ్చును. మనము తిరిగి చూసుకోవడానికి అనువుగా ఒక వారమున్నది. అక్కడికి ఎలా వెళ్లాలో నాకు తెలియదు, కానీ ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పగలుగుటకు అనువుగా రోజు ఉన్నది. గత కాలంలో మీరు బాగా ఒత్తిడికి లోనైన విషయాలలో తిరిగి చిక్కుకోవద్దని ప్రజలను హెచ్చరిస్తూ ఉంటాను. భవిష్యత్తు గురించి భయపడొద్దు, ఎందుకంటే మీరక్కడ లేరు. ఈ రోజులో జీవించండి. ఆ రోజుకు కావలసిన కృపను దయచేయమని దేవుణ్ణి అడగండి, ఆయన తప్పక ఇస్తాడు.
అవును, అదెంతో అద్భుతమైంది.
ఇది నిజం.
ఇక విశ్వాసముకు జోడించమని పేతురు మనకు చెబుతున్న తరువాతి అంశము భక్తి. భక్తి అనే మాట ఇది మనకు సంపాదించుకోలేము అనిపించే మాటలలో ఒకటి. ఇది ఉన్నతమైంది.
చూడండి, నిజాయితీగా ఒక మాట చెప్పమంటారా? ఈ పట్టికను నేను చూసినప్పుడు పట్టికలో ఉన్న ప్రతి అంశం నాకెంతో ఆసక్తి కలిగించింది. భక్తిని నేను చూసినప్పుడు ఓ సాధ్యమేనా అనిపించింది.
<laughs>
ఎందుకంటే అదెంతో భయపెట్టే మాట కదా. మీకు తెలుసా, ఈ మాటను అనేకులు వ్యతిరేక అర్థంలో చూస్తుంటారు.
నిజం.
కొన్నిసార్లు ఈ మాట మంచిది, నేను ఈ పందెంలో లేనే లేను, నేనెందుకు ఉండాలి, ఈ మాటను గురించిన సంభాషణలో నేను భాగము కాదు అనిపించేటట్టుగా చేస్తుంది. కానీ దాన్ని ఎదుర్కొందాం. ఆ మాటను మీరు వివరిస్తే దాని అర్థం ఏంటంటే, భక్తిగా ఉండడం అంటే దేవునిలా ఉండేందుకు ప్రయత్నించడం. ఇదే దాని అర్థం. దేవుడు చేసినట్టుగా చేయడం. ఇది మన దగ్గర ఉదాహరణ ఉన్న పదము కాదు, ఎందుకంటే పరలోకంలో దేవుడు ఎలా ఉన్నాడో ఎవ్వరూ చూడలేదు. ఆయనను చూచి నీవు బ్రతకలేవు. అందుకే ఆయన శరీరరీతిగా తన కుమారుని ఇక్కడికి పంపించి భక్తిగా జీవించడం అంటే ఎలాగో చూపించుటకు ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితమును మనము చూచినట్లుగా చేశాడు. నిజానికి ఇది మేము చెప్పే ఆ, అర్థము కాని సంగతి కాదు. అదేమిటో మీకు బాగా తెలుసు. అది వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీకి సహాయము చేయడము, అలాగే తన బిడ్డను పోగొట్టుకున్న తండ్రికి సహాయము చేయడము, ప్రేమ మరియు దయతో ప్రజలకు సహాయము చేయడము. ఈ భూమిపై యేసు జీవితాన్ని, ఆయన చేసిన వాటిని మీరు చూస్తే మనం సిద్ధాంతములుగా భావించుకుంటున్న సంగతులు కావవి. ఇది ఇతరులతో మనం కలిగి ఉండాల్సిన ప్రేమ, పరిచర్య. ఇదే భక్తిగా జీవించడం అంటే అర్థం.
వావ్!
ఇది మనకెంతో అవసరం అనిపించే సమయము. మన సంస్కృతిలో కానీ లేక మన సంఘములో కలిగినట్లుగా నాకు గుర్తులేదు. ఆయన సహోదర ప్రేమను గురించి మాట్లాడుతున్నాడు. పేతురు ఈ పట్టికలో ఈ మాటను ఎందుకు చేర్చాడనుకుంటున్నారు?
మంచిది, ఎందుకంటే మనం ఇప్పుడున్న సమయంలోనే ఆయన కూడా ఉన్నాడు కనుక. తమ జీవితంలో నిజముగా ప్రేమ ఉన్నదాన్ని పరీక్షించుకునుటకే ప్రేమను గురించి మాట్లాడే ప్రజలున్న కాలంలో అతడు ఉన్నాడు. ఈ అధ్యాయములలో అనేక చోట్ల చూడండి, మనం పుస్తకాన్ని రాస్తున్నప్పుడు ఈ పట్టికలో ఉన్న ముఖ్యమైన విషయాన్ని నేను తీసుకుంటాను. నూతన నిబంధనలో ఈ విషయాన్ని బోధించిన ముఖ్యమైన లేఖన భాగాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. దానికి సంబంధించిన ముఖ్యమైన లేఖన భాగం ఎఫెసీ నాలుగులో ఉంది. అది మీకు తెలుసు, నేను చెబితే మీకు గుర్తుకొస్తుంది. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఇదెంతో అద్భుతమైన వచనము కదా. ఇదే సహోదర ప్రేమ అంటే. ఆ వచనమును సరిగ్గా విడదీస్తే ఒకరినొకరు కరుణించడం, దయను చూపించడం అంటే ఏమిటనే నాలుగు లేక ఐదు విషయాలు మనకు కనబడుతుంటాయి. వాటితో పాటుగా కోపపడకపోవుట గురించి కూడా అందులో స్పష్టముగా ఉన్నది. మరలా ఎఫెసీ నాలుగవ అధ్యాయమును చూస్తే ఇరవై ఐదవ వచనంలో అనుకుంటాను, ఈ లేఖన భాగమును చదివితే సహోదర ప్రేమంటే ఏమిటి, అదెలా ఉంటుందనే పౌలు ప్రసంగం కనబడుతుంది. ఇది చాలా సులువైనది. నా ఉద్దేశం ఇది రాకెట్ విజ్ఞానం వంటిది కాదు. ఇది కేవలము మనలోని వ్యత్యాసమేమిటో చూపించగలిగే అనుదిన చర్య.
మనము పేతురు పట్టిక చివరి భాగముకు వస్తున్నాము. ఇందులో మనం విశ్వాసముకు ప్రేమను జోడించాలని వ్రాయబడింది. మరియు న్యూ లివింగ్ తర్జుమాలో ప్రతి ఒక్కరి కొరకు ప్రేమ అని వ్రాయబడింది అన్నారు. నేడు అనేకులు ఇతరులతో తీవ్రముగా బాధించబడిన వారు ఉన్నారు అనుకుంటున్నాను. మరి అటువంటప్పుడు నీవు గాయపరచబడినప్పుడు ఎలా ప్రేమను చూపిస్తావు?
ఇది సహజముగా వచ్చేది కాదు.
లేదు.
లేదు, కానీ ఇది అద్వితీయమైంది.
అవును.
అటువంటి వ్యక్తిని క్రీస్తు ప్రేమతో మాత్రమే నీవు ప్రేమించగలవు. క్రీస్తు మన కొరకు మరణించి ఉండగా మనమెంత ప్రేమలేని వారముగా ఉన్నామనేది గుర్తించాల్సిన విషయమని నాకు అనిపిస్తూ ఉంటుంది. బైబిల్లో కూడా ఇది చెప్పబడింది తెలుసా? బైబిల్ ఈ మాటను తెలియజేస్తున్నది. మన కొరకు ఆయన మరణించాల్సిన కారణమేదియు లేకున్నను మన కొరకు చనిపోయెను. నా జీవితంలో నేను ఇదే నేర్చుకుంటున్నాను షీలా. దేవుడు మన ఎడల కలిగి ఉన్న ప్రేమ అనే జలాశయం నుండి ఇతరులను మనము ప్రేమిస్తాం.
అవును, నిజమే. మన సంస్కృతి ప్రత్యేకము. ఈ సమయము మనము నివసిస్తున్న కాలము చాలా పక్షపాతము గలది. ప్రజలందరూ ఆ వైపున లేక ఈ వైపున ఉంటారు. అటువంటి వాతావరణంలో ఈ ప్రేమను మనం ఎలా కనపరచగలం?
మంచిది. మీరేమి మాట్లాడుతున్నారనే వాటి ప్రకారముగా ఏమి చెప్పాలో నాకు తెలియడం లేదు.
<laughs>
ఈరోజు మన సంస్కృతిలో ప్రేమ అనేదానికి స్థానమే లేదు. నేడు కేవలం నాగరికతనే పట్టించుకుంటున్నారు.
అవును.
ప్రేమ ఎక్కడో క్రిందన ఉంది. ఒకరితో ఒకరము మంచిగా ఉంటే చాలు, అదే పదివేలు అన్నట్టుగా ఉంది. పౌలు రోమీయులకు రాస్తూ మీరు ఈ లోక మర్యాదను అనుసరించకండి, లోకములో జరుగుతున్న వాటిని బట్టి మీరుండవలసిన మార్గమును మార్చుకోకండి అంటున్నాడు. మీతో ఏకీభవించిన వారితో మీరు స్నేహితులుగానే కొనసాగవచ్చు. అలా చేయడానికి క్రైస్తవులమైన మనము మార్గము చూపించే వారముగా ఉండాలి అని అంటున్నాడు.
అవును.
యోహాను పదమూడు ముప్పై ఐదు ఆధారముగా వ్రాయబడిన పాత కీర్తన గురించి చెప్పండి. మన ప్రేమను బట్టియే క్రైస్తవులమని అందరూ తెలుసుకొనును.
మ్మ్.
అనేకసార్లు మనమెవరి పేరును వస్తున్నామో ఆయన చెప్పేవాటికి వ్యతిరేకంగా నిలబడేవారంగా కనపడుతూ ఉంటాము. ఉద్దేశపూర్వకంగా ప్రేమను కనపరిచేవారంగా ఉండాలంటే ఆచరణ సాధ్యమైన మార్గములేమిటి?
అవకాశములు అనేవి మన చుట్టూనే ఉంటాయి. నా ఉద్దేశం, ఈ లోకము దేవుని ప్రేమ కొరకు ఎదురుచూస్తున్నది. చూడండి, ఎవరైనా దేవుని ప్రేమను అనుభవించాలి లేక తెలుసుకోవాలి అంటే ఏకైక మార్గము మనలో నుండి వచ్చే ప్రేమయే. యేసుక్రీస్తుని బట్టి మనమే దేవుని చేతులము మరియు భుజములము. మనం ఆ ప్రేమ చూపించుకుంటే ఎన్నటికీ దాన్ని తెలుసుకోలేము, అర్థం చేసుకోలేము. కొన్ని సంవత్సరాల క్రితం అనుకుంటా షీలా, దక్షిణ కాలిఫోర్నియాలో భయంకరమైన అగ్ని ప్రమాదం జరిగింది. మా ప్రాంగణమంతా కూడా కాలిపోయింది. మా చర్చి పేరు షాడో మౌంటైన్ సహవాస సంఘం. నాకు ఒక్కసారిగా సహవాసం అంటే సంఘము మాత్రమే సహవాసము కాదు, సంఘము చుట్టూ సహవాసం అనే ప్రేరేపణ వచ్చింది. ఒక్కసారిగా ఇల్లు కాలిపోయిన వారు మా ముందు కనపడ్డారు. దేవుడు మమ్మను పిలిచాడని అర్థమైంది. వారి నిత్యావసరాలు కొనుక్కోవడానికి కొంత సహాయం చేయగలిగాం. వారి పైకప్పు మరమ్మతుకు సహాయం చేశాం. వారి ఇంటి చుట్టూ సమకూడి చేతులు పట్టుకుని ప్రార్థన చేశాం. నేను కాపరిగా అయిన సమయం దగ్గర నుండి నాకు గుర్తున్నంత వరకు ఇతరుల్ని ఎలా ప్రేమించాలనే దేవుని చిత్తములో నేను ప్రధాన స్థానంలో ఉన్నానని అప్పుడు నాకు అనిపించింది.
వావ్!
కానీ అనేకసార్లు విపత్తు వచ్చినప్పుడే అది మనలో కనపడుతుంది. వరదలో, తుఫానులో అటువంటివి జరిగినప్పుడు ఒక్కసారిగా యేసుక్రీస్తును నేను తెలుసుకున్నాను. ఆయన ప్రేమ అనుభవించిన వాడనుగా ఇప్పుడు ఒక మార్పు తేగలను, వారికి సహాయము చేయగలనని అప్పుడు మనకు అనిపిస్తుంది. అది నిజముగా దీని అర్థం. ఇతరులు దేవుని ప్రేమను చూడగలుగుటకు ఒక మార్గముగా ఉండడం.
అవును. మన విశ్వాసముకు ఈ ఎనిమిది అంశాలను జోడిస్తే దేవుని దగ్గర నుండి ఏ ఆశీర్వాదాలు లభించొచ్చు?
వాటన్నిటినీ చెప్పడానికి సమయం చాలదు. కొన్నిటిని మాత్రం చెప్తాను.
<laughs>
ఏడు రకాల ఆశీర్వాదాలున్నాయి. ఐదు ఇక్కడ పొందుకుంటాం, రెండింటి కొరకు మనము ఎదురు చూడాలి.
<laughs>
కానీ ఈ అధ్యాయమును, చివరి అధ్యాయమును నా జీవిత కథతో ప్రారంభిస్తాను. మేమిద్దరం ఎన్ని పుస్తకాలు చదివామో నేను ఊహించలేను. ఆమెకు పుస్తకాలంటే ఇష్టం, నాకు కూడా ఇష్టం. ఎప్పుడు పుస్తకాలు చదువుతూ ఉంటాం. నా పుస్తకం నేను చదువుతాను. మీకు తెలుసు కదా ఒక పుస్తకం ఎలా చదవాలో, అలా అధ్యాయం తర్వాత అధ్యాయం. ఆమె తన పుస్తకం చదువుతుంది, ఆ పుస్తకం నేను ఇంకా చదవలేదు. కానీ ఒకసారి పుస్తక ప్రదర్శనశాలకు వెళ్ళాం.
<laughs>
అక్కడ ఆమె ఒక పుస్తకాన్ని కొంది. ఆ పుస్తకం త్వరగా చదవాలని ఆశపడుతోంది. తరువాత మేం విమానం ఎక్కడానికి కొంచెం ముందు ఆ పుస్తకం చివరిలో ఏమవుతుందో చెప్పింది. అందుకు నేను, అది సాధ్యం కాదు, ఇది ఎలా అవుతుంది, ఇంత త్వరగా ఎలా చదవగలుగుతున్నావు అన్నాను. అందుకామె, చివరికి ఏమవుతుందా అని అనిపించినప్పుడు మొదట చివరి అధ్యాయం చదువుతూ ఉంటాను అని చెప్పింది.
<chuckles> ఓహ్ my God! మా ఆయన అలాగే చేస్తారు.
అప్పుడు నేనన్నాను, ఈ విషయంలో ఆమెను ఏడిపిస్తూ ఉంటాను. ఆమె ఇలా అన్నది, అది పెద్ద విషయంలా అనిపించలేదు, మీరు ప్రకటన గ్రంథాన్ని బోధిస్తూ ఉంటారు, అన్నిట్లో చివరి అధ్యాయము అన్నది.
<laughs> <laughs> అవును, నిజమే.
అవును, ఆమె చెప్పింది నిజమే.
అవును.
ఈ పుస్తకంలోని చివరి అధ్యాయం నాకెంతో ఇష్టం. ఎందుకంటే అందులో మనకు నిజానికి ఐదు వచనాలలో ఆరుసార్లు ఈ సంగతులు అని చెప్పబడుతుంది. ఈ సంగతులు అనే చిన్న పదము. వీటిని మీరు చేసినట్లయితే ఒక్క మాట చెప్పనివ్వండి, ఈ ఒక్క విషయాన్ని చెప్పనివ్వండి. ఈ పుస్తకం రాయడానికి కారణాల్లో ఇది ఒకటి నన్నెంతో ఆకర్షించింది. వినండి, ఇది బైబిల్లో నుండి చెప్తున్నాను, ఇది నా మాట కాదు. పేతురు ఇవన్నీ చెప్పిన తర్వాత అంటున్నాడు, ఇవి మీరు చేసిన ఎడల మీరు నిష్ఫలులు కాకుందురు అని అంటున్నాడు. ఇది నిజమేనని నాకు అనిపించింది. కానీ వాటి గురించి మరలా ఆలోచించాను. ఈ అధ్యాయంలో చెప్పిన వాటి విషయంలో మీ జీవితంలో అభివృద్ధి జరగాలంటే శ్రద్ధగా వాటికి మిమ్మల్ని మీరు అప్పగించుకోవాలి. అక్కడ ఏమంటున్నాడు? ఇవి మీరు చేసిన ఎడల మీరు నిష్ఫలులు కాకుందురు అని చెప్పిన ఇవన్నీ చేసిన తరువాత చివరిలో నిత్యరాజ్యములో మీరు ప్రవేశిస్తారు అని అంటున్నాడు.
వావ్!
ఇవన్నీ చేస్తే నిత్యరాజ్యంలోకి వెళ్తారని చెప్పడం లేదు. ఎందుకంటే మన క్రియలతో పరలోకానికి వెళ్ళలేము. పరలోకానికి వెళ్ళడం గురించి కాదు, ఎలా వెళ్తారని చెప్పబడుతోంది. మీరు పరలోకానికి వెళ్ళాలి అనుకుంటే వెనుక తలుపు నుండి వెళ్ళినట్లుగా చేయవచ్చు. లేక చేతులు పైకెత్తి ప్రభువును ఘనపరచుచు నిత్యజీవము ఆయనతో గడుపుతున్నాననే ఆనందముతో పరలోకానికి వెళ్ళాలనుకుంటే ఇలా చేయవచ్చు అని అంటున్నాడు. మీరు ఈ విధంగా చేస్తే పరలోకములో గొప్పగా ప్రవేశించవచ్చు అని అంటున్నాడు. హల్లెలూయా.
ఇది చాలా అద్భుతం.
అవును, అవును.
ఎంత గొప్ప వాగ్దానం! వావ్! ఈ అధ్యాయం నన్నెంతో బలపరిచింది. నా ఉద్దేశం, ఈ పేతురు ప్రభువు పాదముల దగ్గర కూర్చుని మనతో ఆయన వాగ్దానం ఇది, మీరిలా చేస్తే ఇది జరుగుతుందన్నట్లుంది.
ఆయన పరిపూర్ణమైన జీవితాన్ని జీవించలేదు.
లేదు.
నా ఉద్దేశం అతనికి శోధనలు ఉన్నాయి. దాన్ని అర్థం చేసుకుని సరిగ్గా పాటించేంత వరకు శ్రమలు ఉన్నాయి. కానీ తర్వాత ప్రభువు ప్రేమకు నేను పాత్రుడను కాదు అని అనిపించుట వల్ల ఆయన అలా నిటారుగా కాక తలక్రిందులుగా సిలువ వేయబడుట భాగ్యమని ఎంచుకున్నాడు.
వావ్! చివరికి వస్తున్నాము కనుక ఒకటి అడగనివ్వండి. మీ జీవితముపై ఈ లేఖన భాగము చదువుట ఎలా ప్రభావం చూపించింది?
చూడండి, ఇది నాకెంతో హత్తుకున్న లేఖనము.
అవును.
ఇది నాకు మరొకసారి దేవుని వాక్యము యొక్క పరిపూర్ణతను గురించి గుర్తు చేయడం. మొదట్లో నేను చెప్పినట్లే నేడు క్రైస్తవులలో అనేకులు అటూ ఇటూ తిరుగుతూ ఇది తప్పు లేక ఏది కొదువుగా ఉన్నదని ఆలోచించుకుంటూ ఎవరితో మాట్లాడాలి, ఏ గొప్ప బోధకుని మాట వినాలి, టీవీలో ఎవరి ప్రసంగాలు వినాలి, ఈ సీడీని పంపించండి, ఈ ఆరాధన అనుభవం నాకు కావాలి అని అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ చిన్న పత్రికను చదివితే దేవుడు జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నాడు అని ఉన్నది. ఇప్పుడు దీనిని బహుమానముగా ఆయన ఇచ్చాడన్నది వాస్తవము. పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి, ఎందుకనగా మీరు ఇచ్చయించుటకు కార్యసిద్ధి కలగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలగజేయువాడు దేవుడే అని అంటున్నాడు. మరొక మాటలో దేవుడే నీలో ఉంచాడు, దాన్నిప్పుడు కనబరుచు. ఇది నిజం.
అవును. మీరందరూ నాతో కలిసి డాక్టర్ డేవిడ్ జెర్మియా గారికి కృతజ్ఞతలు చెబుతారా?
జీవిత మలుపు కార్యక్రమంలో నేడు మీరు నాతో ఏకీభవించినందుకు వందనాలు. దేవుని వాక్యమును చదివిన కొలది మన ప్రేమగల దేవుడు మనలోని ప్రతి ఒక్కరితో వ్యక్తిగత అనుబంధమును కలిగి ఉండాలని ఆశిస్తున్నాడని తెలుసుకుంటాం. ఆయనతో ఆ అనుబంధమును మొదలు పెట్టాలి అని అనుకుంటే మొదటి మెట్టు మీ పాపములను విడిచిపెట్టుట, యేసుక్రీస్తును నీ ప్రభువుగా రక్షకుడిగా ఉండమని అడుగుట. దేవుని రక్షణ అనే ఉచిత బహుమానమును అంగీకరించాలనే నిర్ణయము మీరు తీసుకుంటే క్రీస్తులో నూతన సృష్టి అనే దేవునితో మీ ప్రయాణము మొదలవుతుంది. కనుక ఈ విశ్వాసపు అడుగు ఈరోజు మీరు వేసినట్టయితే మీ దగ్గరలోని నమ్మకమైన పరిచర్య లేక సంఘములో ఇతర విశ్వాసులతో మీ నిర్ణయాన్ని చెప్పమని మరియు మీ నూతన విశ్వాసములో నిత్యము ఎదుగుతుండమని ప్రోత్సహిస్తున్నాను. దేవునితో మీ నడకను ప్రారంభిస్తుండగా దేవుడు మిమ్మను దీవించునుగాక. వచ్చే వారం జీవిత మలుపు కార్యక్రమంలో మిమ్ములను చూడాలని ఆశపడుతున్నాను.